ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మొదటి సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మానవ జీవితానికి ఈ వచనము అతి ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. దేవుని వాక్యమును ధ్యానించడము ద్వారా మనకు జ్ఞానము, శాంతి, ఆనందము లభిస్తాయి. ప్రియులారా, యెహోవా ధర్మశాస్త్రము అంటే దేవుని మాటలు, ఆయన ఆజ్ఞలు మరియు బోధనలు. వాటిపై మన హృదయము ధ్యానము చేస్తే మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలను మనం అనుభవించగలుగుతాం. ధర్మశాస్త్రములో ఆనందించడం అంటే కేవలము చదవడం మాత్రమే కాదు, కానీ మన హృదయముతో మన ఆత్మతో ఆ వాక్యములను గ్రహించి ఆచరించడం. ప్రతిరోజు ప్రతి రాత్రి ఆ వాక్యములను ధ్యానించే వారికి దేవుడు పచ్చని చెట్టు వంటి జీవితాన్ని ప్రసాదిస్తాడు. ప్రియులారా, మనం ఎక్కడ ఆనందించాలి అనంటే దేవుని వాక్యము చదవటములో, ధ్యానించడములో ఆనందించాలి. ఏ స్వాతి పుస్తకమో, ఫండే సండే పుస్తకాలు చదవటంలోనో కాదు. ఈరోజు చాలామంది యవ్వనస్తులు బైబిల్ చదవటం లేదు. బైబిల్ తప్ప లోకములో ఉన్న పుస్తకాలు మాత్రం బాగా చదువుతున్నారు. ఉదయం లేవగానే సినిమా పేపర్ తెరిచి చూస్తారు, కానీ బైబిల్ని మాత్రము చూడరు. రాత్రి సమయంలో తమ హృదయాల్ని పాడు చేసే పాపిష్టి పుస్తకాలను చదవడము, ఇంటర్నెట్లో వ్యర్థమైన నవలలను, కథలను చదువుతూ పనికి మాలిన దృశ్యాలను చూస్తూ తమ శరీరాలను, ఆలోచనలను, కళ్ళను పాడు చేసుకుంటూ వాటి యందు ఆనందించేవారు ఈ రోజుల్లో ఎంతోమంది ఉన్నారు. దేవుని వాక్యము కూడా ఆనందించమని సెలవిస్తుంది, కానీ పాపిష్టి విషయాలలో కాదు. వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభునందు ఆనందించమని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని వాక్యము మన ఆత్మలను రక్షిస్తుంది. ప్రియులారా, ఈరోజు చాలామంది ఈ వాక్యాన్ని వదిలిపెట్టి జీవిస్తున్నారు. చదవటానికి సమయం లేదు అని సాకులు చెప్పేవారు ఎంతోమంది. అన్నింటికి సమయము ఉంటుంది, కానీ పరిశుద్ధ లేఖన భాగములను చదవటానికి మాత్రం సమయము ఉండదు. రోజులో కొద్దిసేపు కూడా మన జీవితంలో దేవునికి సమయము ఇవ్వకపోతే ఏమి లాభం? వాక్యాన్ని చదవకపోతే, ధ్యానించకపోతే ఏ విధముగా బ్రతకాలో మనకు తెలియదు. దేవుని వాక్యము ప్రకారము జీవిస్తే పరలోకానికి వెళతాము, కానీ మన సొంతగా పాపిష్టి మార్గములో జీవిస్తే వెళ్ళలేం. కాబట్టి ప్రతి ఒక్కరికి బైబిల్ చదవడము అవసరము. దేవుని వాక్యము మనం ఈ లోకములో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. కాబట్టి వాక్యము తెలియాలి అంటే బైబిల్ చదవాలి. చదివింది అర్థము కావాలంటే ఆ వాక్యాన్ని ధ్యానించాలి. ఈరోజు చాలామంది వాక్యము వింటున్నారు, కానీ వారు మాత్రము చదవటం లేదు. బైబిల్ ఆదివారము చర్చిలో తెరిస్తే మరలా ఆదివారము వచ్చే వరకు అది అలాగునే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు ఒక పాస్టర్ గారు ఒక అబ్బాయిని ఇలా అడిగాడు, బాబు, నువ్వు రోజు బైబిల్లో ఎన్ని అధ్యాయాలు చదువుతున్నావని. దానికి ఆ అబ్బాయి, అయ్యా, రోజుకు నేను ఒక అధ్యాయంలో 2 వచనాలు చదువుతున్నాను పాస్టర్ గారు అని ఆయనకు జవాబిచ్చాడు. ఆ అబ్బాయి కనీసం రోజుకు 2 వచనాలు చదువుతున్నాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనలో ఆ 2 వచనాలు కూడా చదవలేని వారు ఎంతోమంది ఉన్నారు. ఉదయం లేవగానే క్యాలెండర్లో వాక్యాన్ని చదివేవారు కొంతమంది ఉంటారు. కానీ వారు బైబిల్ని తెరిచి ఆ వాక్యానికి సంబంధించిన అధ్యాయమైనా చదువుతారా అంటే అది కూడా ఉండదు. వార్తా పత్రికలు మాత్రం గంటలు గంటలు చదువుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము చదవకపోతే నువ్వు పరిశుద్ధముగా ఎలా జీవించగలవు? అందుకే ఈరోజు ఆలోచించు. వాక్యము తెలుసుకోకపోతే ఇతరులకి నువ్వు సువార్త ఎలా ప్రకటించగలవు? వాక్యాన్ని ధ్యానించకపోతే అబద్ధ బోధకుల నుండి ఈరోజు వాక్యము వినిచిన్న నీవు ఎలా తప్పించుకోగలవు? శరీర ఆహారం మాత్రము ప్రతిదినము 3 పూటలు కావాలి. కానీ మన ఆత్మకు జీవమునిచ్చు పరలోకము చేర్చే వాక్య ఆహారము మాత్రము మనము ప్రతిదినము తీసుకోవడం లేదు. ఆదివారం మాత్రమే బైబిల్ తెరుస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ని అశ్రద్ధ చేయకండి. దేవుని వాక్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దావీదు మహారాజు అంటున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది అని. పాపము చేయకుండా నీ వాక్యము నా హృదయములో ఉంచుకున్నాను అని కీర్తనాకారుడైన దావీదు సెలవిచ్చినాడు. కానీ ఈరోజు ఈ వాక్యము వినుచున్న క్రైస్తవులము అని పిలువబడుతున్న మన జీవితంలో కనీసం ఒక 5 నిమిషాలు కూడా దేవుని వాక్యము చదవడానికి సమయము ఇవ్వడం లేదు. క్రైస్తవుడని పిలువబడుతున్న నీవు ఒక్కసారైనా బైబిల్ని పూర్తిగా చదివావా?
చదవలేదు అని చెప్పుకోవడము చాలా సిగ్గుచేటు. పరిశుద్ధ లేఖన భాగములో దావీదు మహారాజు దేవుని వాక్యము ఎంత విలువగలదో వివరించాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఒక తీర్మానము చేసుకో. ప్రభువా, ఈ రోజు నుండి నేను నీ వాక్యాన్ని చదువుతాను, ధ్యానిస్తాను, ఆ వాక్యము ప్రకారము జీవిస్తాను ప్రభువా అని తీర్మానము చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ధర్మశాస్త్రములో ఆనందించడం అంటే కేవలము చదవడం మాత్రమే కాదు, కానీ మన హృదయముతో మన ఆత్మతో ఆ వాక్యాలను గ్రహించి ఆచరించడము. ప్రతిరోజు ప్రతి రాత్రి ఆ వాక్యాలను ధ్యానించే వారికి దేవుడు పచ్చని చెట్టు వంటి జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఈ అధ్యాయము మానవ జీవితంలో రెండు మార్గాలను తెలుపుతుంది. దుర్మార్గుల మార్గము అంటే ఇది పాపపు బంధకాలతో చుట్టివేస్తుంది. రెండోది నీతిమంతుల మార్గము. ఇది దేవుని వాక్యమును ధ్యానించే వారి జీవితాలను ఆశీర్వదిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వచనములో దేవుని మాటలను అంటే వాక్యములను ప్రేమించే వ్యక్తి గురించి సెలవిస్తుంది. మనం ఈ మాటలను దినమంతా రాత్రంతా ధ్యానిస్తే మన జీవితము పచ్చని చెట్టు వలె ఫలించేదిగా ఉంటుందని ఇదే అధ్యాయంలో మనము గమనించగలం. ప్రతిరోజు ధ్యానించడం ఇది కేవలము వాక్యాన్ని చదవడమే కాదు, దేవుని వాక్యము మన మనసుతో గ్రహించి ఆచరించగలగాలి. వాక్యాన్ని మన జీవితంలో అనుసరించడము ద్వారా మనము ధన్యునిగా మారుతాం. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుని వాక్యాన్ని ధ్యానము చేయడం అనంటే విజయానికి మార్గాన్ని సిద్ధము చేసుకోవడం. దేవుని వాక్యం అంతయు మనకు శిక్షణకు, బోధకు అనుకూలంగా ఉంటుంది. వాక్యములోని బోధలు మన జీవితానికి మార్గదర్శనంగా ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామములో జాన్ అనే యువకుడు ఉండేవాడు. అతను తన కష్టము కన్నా ఇతరుల సహాయంపై ఎక్కువ నమ్మకము పెట్టుకునే మనస్తత్వము గలవాడు. జాన్ తన నాన్న నుండి కొన్ని ఎకరాల భూమిని వారసత్వముగా అందుకున్నాడు. కానీ వ్యవసాయం గురించి పెద్దగా అతనికి తెలిసేది కాదు. అయితే తన గ్రామము మంచి పంటలు పండించే ప్రాంతముగా ప్రసిద్ధి చెందడముతో వ్యవసాయము ప్రారంభించాలని అతను నిర్ణయించుకున్నాడు. ఒకరోజు జాన్ తన తండ్రి చెట్టు నీడలో కూర్చొని బైబిల్ చదువుతుండగా కీర్తన 1వ అధ్యాయంలోని ఒక వచనం అతని దృష్టిని ఆకర్షించింది. ధర్మశాస్త్రముపై ధ్యానము చేసేవాడు జల ప్రవాహము ప్రక్కన నాటిన చెట్టు వలె ఉంటాడు అనే ఈ మాటలు జాన్ మనసును ఆకర్షించాయి. తన కష్టానికి దేవుని ఆశీర్వాదము కలిసి వస్తుందని నమ్మిన జాన్ ప్రతిరోజు ఈ అధ్యాయము చదవడము అలవాటుగా చేసుకున్నాడు. అతను శ్రమతో కూడిన ప్రయత్నాలు ప్రారంభించాడు. ప్రతిరోజు నేల కష్టము చేశాడు, మట్టిని విశ్లేషించాడు, కొత్త పద్ధతులు నేర్చుకున్నాడు. కొన్ని నెలల తర్వాత జాన్ పొలములో అత్యుత్తమ పంట పండింది. గ్రామస్తులు ఈ కొత్త రైతు విజయము చూసి ఆశ్చర్యపోయారు. కేవలము కష్టముతోనే కాదు, తన విశ్వాసముతో, ధర్మశాస్త్రముపై ధ్యానముతో జాన్ ఒక సాధారణ రైతు నుండి గ్రామములోని అందరి రైతులకు ఆదర్శంగా మారాడు. తన విజయానికి మూలమైన దేవుని కీర్తిస్తూ జాన్ తన పంటలో కొంత భాగాన్ని గ్రామంలోని పేద కుటుంబాలకు దానము చేసేవాడు. దేవునిపై నమ్మకము, ధర్మశాస్త్రం పట్ల అంకితభావము మరియు శ్రమే జాన్ విజయవంతమైన రైతుగా తీర్చిదిద్దాయి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాలను మనము ప్రేమించి దైవ సత్యాలను అనుసరిస్తే మన జీవితాలు ఆశీర్వాద పూరితమైతాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రతిదినము క్రమము తప్పకుండా లేఖన భాగాన్ని ధ్యానించి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక నూతన దినము మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ ధర్మశాస్త్రము నామా జీవితానికి మార్గదర్శకముగా ఉంటుందని మీరు సెలవిచ్చారు. ధన్యుడనైన మనిషిలా నన్ను మమ్మలందరినీ తీర్చిదిద్దుము. అయ్యా, ప్రతిరోజు నీ వాక్యాలను ధ్యానించి వాటి ప్రకారము నడుచుకునే కృపను దయచేయండి. అయ్యా, మా అందరి జీవితము నీవు చూపిన దారిలో నడవడము ద్వారా నీ ఆశీర్వాదాలు పొందడానికి సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ లోకమందు ఆనందించి నిజమైన ఆనందాన్ని మేము కోల్పోయాం. మమ్మల్ని మన్నించండి, మారు మనసు దయచేయండి. లోకానుసారమైన తలంపులు విడిచిపెట్టి దివరాత్రము మీ ధర్మశాస్త్రమును ధ్యానించే హృదయం మాలో మెండుగా పుట్టించండి. తండ్రి, వ్యర్థమైన వాటి యందు ఆనందించక మమ్మల్ని వృద్ధి చేసే మీ ధర్మశాస్త్రమునందు ఆనందించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయండి. అయ్యా, మీ దివ్య వాక్యమును మాకు అనుగ్రహించి దినదినము మాతో మాట్లాడుతున్న మీకే స్తుతులను చెల్లించుకొనుచు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయము. అయ్యా, గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని బిడ్డలు తొలగకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నా. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నా. వారి మనవులను కూడా మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.